మిత్రులారా, స్టీల్ ప్లాంట్లో సిఐటియు ఈ ప్లాంట్ అభివృద్ధి కోసం, ఇందులో కార్మికుల తాలూకా అభివృద్ధి కోసం, ప్లాంట్ ఉన్నతి కోసం, ప్లాంట్ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా కొట్లాడడం మాత్రమే సిఐటియుకు తెలుసు తప్ప కంపెనీ తాలూకా ఇమేజ్ని దెబ్బతీస్తున్నామని, వీఆర్ఎస్ కోసం మాట్లాడుతున్నామని, కాంట్రాక్ట్ కార్మికుల తాలూకా జీతభత్యాల కోసం మాట్లాడుతున్నామని, యాజమాన్యం చెప్పా పెట్టకుండా అర్ధ రూపాయి కరెంట్ని 8 రూపాయలు చేసిందని మాట్లాడుతున్నామని, అట్లాగే చెప్పా పెట్టకుండా 8,000 నుంచి 12,000 ఇచ్చారని రాత్రి రాత్రి ఎవరితో మాట్లాడి కట్ చేసిందని ప్రశ్నిస్తున్నామని చెప్పేసి ఓ షోకాజ్ నోటీస్ ఇచ్చి వారం రోజులు సమాధానం చెప్పమంటున్నారు. దీనికి నా సమాధానం ఇదే. మీరు ఏవైతే అంశాల మీద నాకు షోకాజ్ నోటీస్ ఇచ్చారో దాని మీద సిఐటి స్టాండ్ తీసుకుని దెబ్బలాడబోతా ఉంది. నువ్వు వెంటనే తక్షణమే హెచ్ఆర్ఏ చెల్లించాలి, ఎల్సిడి ఛార్జీలు తగ్గించాలి, కాంట్రాక్ట్ కార్మికులు తొలగింపు ఆపాలి. ఈ చేయకపోతే నువ్వు ఛార్జ్షీట్ ఇచ్చినట్టు నువ్వు కాదు, దెబ్బలాడడం కోసం సిఐటి సిద్ధంగా ఉందని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇదే మా తాలూకు సమాధానం.
Don't forget to like, subscribe and share the videos.